Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మేము AMB MALLకి వెళ్తున్నాము పిల్లల్ని తీసుకొని. పిల్లలకు హాలిడేస్ వచ్చేసినాయి కదా, ఏంటంటే పిల్లలు ఊరికే ఇంట్లోనే ఉంటున్నారు, ఎక్కడికైనా బయటకు వెళ్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ ఈవినింగ్ 6 అవుతుంది. ఎండ ఎంత ఉంది చూడండి. ఈవినింగ్ అవుతే యాక్చువల్గా 6 అయిందంటే కొంచెం వెలుతురు తగ్గుతుంది కదా, అలా లేదండి, ఎంత ఎండ కొడుతుందో. ఇంకా ఈ మే అంతా కూడా ఇలాగే ఎండలు ఉంటట్టున్నాయండి. ప్రతి సంవత్సరం ఎంత ఎండలు ఉన్నట్టు నాకు అనిపించదు. మామూలుగా కిచెన్లో వంట చేస్తుంటే మాత్రం అండి విపరీతమైన చెమటలు వస్తున్నాయి. వంట చేయాలని కూడా అనిపించట్లేదు. మీలో మీకు ఎవరు కూడా అనిపిస్తుందా చెప్పండి? ఆఫ్టర్నూన్ వెళ్దాం అనుకున్నా యాక్చువల్గా AMB MALLకి, కాకపోతే ఎండలు బాగున్నాయి కదా, ఈవినింగ్ అయితే కొంచెం తగ్గుతుంది అని చెప్పి అనుకున్నాను. కానీ ఈవినింగ్ 6 అయిపోయినా కూడా ఎండ మాత్రం చాలా విపరీతంగా ఉంది, చాలా వేడిగా కూడా ఉంది. ఇంకా అందుకే ఇంకా శిల్పారామం దగ్గరకు వచ్చింది చూడండి. శిల్పారామం దగ్గర కూడా విపరీతమైన జనాలు ఉన్నారు. పిల్లలకు హాలిడేస్ కదా, అందుకే ఇంకా అందరు కూడా బయటకు తీసుకెళ్తున్నారు పిల్లల్ని. చూడండి ఎంత ఉన్నారో. ఇంకా ఆలోపు మేము ఇంకా AMB MALLకి కూడా చేరుకున్నాము. నేను ఒక్కదాన్నే రాలేదు, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు అందరం కలిసి వచ్చినాం అనమాట AMB MALLకి. చెప్పాను కదా మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి వెళ్తున్నామని. ఇంకా ఆలోపు మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. ఆశ్రిత. ఇంకా లోపలికి ఎందుకు వెళ్ళలేదంటే ఇంకో ఫ్రెండ్ కూడా వస్తుందన్నమాట. మా ఫ్రెండ్ రాధిక, మా బాబు వాళ్ళ బాబు ఇద్దరు ఫ్రెండ్స్, అందుకే మేమిద్దరం కూడా ఫ్రెండ్స్ అయ్యాము. ఇంకా తను వచ్చేసింది, తనే అనమాట రాధిక. తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇంకా అందరం కలిసి లోపలికి వెళ్తున్నాము. ఆలోపే అంత లేట్ అయిపోయింది లోపలికి వెళ్ళడానికి. యాక్చువల్గా వర్కింగ్ డే రోజు ఎక్కువ పబ్లిక్ ఉండదు, కాకపోతే పిల్లలకు హాలిడేస్ ఉండేసరికి వర్కింగ్ డే రోజు కూడా పబ్లిక్ ఉన్నారు. రంజాన్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది, కానీ ఇంకా డెకోర్ అంతా తీసేసేయలేదు, అట్లనే ఉంది. ఎంత బాగా చూడండి AMB MALL, అన్ని లైట్స్తోనే బాగుంది మంచిగా. దా. ఇప్పుడు IPL matches అవుతున్నాయి కదా, అందుకే మన హైదరాబాద్ సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళది పోస్టర్స్ పెట్టారనమాట. మా బాబుకి కానీ మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి కానీ క్రికెట్ అంటే చాలా ఇష్టము. ఇద్దరు మార్నింగ్ 5 o'clock లేసి క్రికెట్కి వెళ్తారు. మేమేం లేపాల్సిన అవసరం లేదు, వాళ్ళంతలో వాళ్ళే వెళ్ళిపోతారు. నాకైతే ఎక్సిలేటర్ ఎన్నిసార్లు ఎక్కినా భయమే, ప్రతిసారి ఎక్కినప్పుడల్లా భయం వేస్తుంది, ఎందుకో తెలీదు. ఒక్కసారి ఎక్కినా భయం పోతుంది అంటారు కదా, నాకైతే ఇది ఎన్నిసార్లు ఎక్కినా భయమే. ఇంకా నెక్స్ట్ ఇంకా పిల్లలకి ప్లే జోన్ తీసుకొచ్చేసినాము. యాక్చువల్గా పిల్లల కోసమే వచ్చినా అని చెప్పినా కదా. మేము యాక్చువల్గా చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే గ్రౌండ్స్కి వెళ్ళి ఫ్రెండ్స్తోని ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఇట్లా ప్లే జోన్స్ ఉన్నాయి. అప్పట్లో మాకు ఏం లేవండి, ఏంటంటే పార్క్స్కి వెళ్ళి ఎవ్రీ ఈవినింగ్ పార్క్ వెళ్ళి ఆడుకునే వాళ్ళం కొంచెం ఎండ తగ్గగానే. ఇప్పుడు అలా కాదు, పిల్లలకి విపరీతమైన గేమ్స్ మంచిగా ఉంటున్నాయి. అప్పట్లో మాకు ఇవన్నీ లేవే అని ఇప్పటికి కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అపార్ట్మెంట్స్ అలా, అందుకే అప్పుడు ఏంటంటే మేము గల్లీలలో ఉండేవాళ్ళం కదా, అప్పుడు మాకు చాలామంది ఫ్రెండ్స్ కూడా ఉండేవాళ్ళు. అట్లా ఇంకా ఫ్రెండ్స్తో ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకు కూడా ఫ్రెండ్స్ ఎక్కువ ఉండట్లేదు, ఎప్పుడు ఫోన్స్, టీవీ ఇవి చూసుకునే ఉంటున్నారు. ఫ్రెండ్స్ ఉంటారు కానీ చాలా తక్కువ మంది, లిమిటెడ్ మెంబర్సే ఉంటారు. ఇప్పుడు అప్పట్లో ఏంటంటే ప్రతిరోజు ఫ్రెండ్స్తో ఆడుకునే వాళ్ళం. ఇంకా చెప్పాను కదా, మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. ఇంకా ఫ్రెండ్స్ పిల్లలు అందరం కలిసి ఇంకా పిల్లల్ని ఆడిపిస్తున్నాము. ఒక కార్డ్ తీసుకోవాలి, కార్డ్కి మనం మనీ పే చేయాలి.
ఇంకా మా ఇద్దరు పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
ఆ కార్డ్ మనం ఇట్లా మిషన్స్ ఉన్నాయి కదా, మిషన్స్ దగ్గరికి వెళ్ళి పెడితే మనం గేమ్ ఆన్ అవుతుంది, మనం ఆడుకోవచ్చు అనమాట. తిను మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అనమాట. ఫ్రెండ్ కంటే ఎక్కువ నా చెల్లి అనే చెప్పాలి. ఏంటంటే ఇప్పుడు మేము ఆల్మోస్ట్ మా 6 years friendship. ఎప్పుడు కూడా మేము ఎప్పుడెక్కడికి వెళ్ళినా కూడా అనుకుంటాం అనమాట, వెళ్దామా అని అందరం కలిసి వెళ్తూ ఉంటాము. చిన్న చిన్న పిల్లల్ని చూస్తే క్యూట్ అనిపిస్తుంది. మా పిల్లలు ఆల్మోస్ట్ పెద్దగా అయిపోయారు కదా, అందుకే నాకు చిన్న చిన్న పిల్లల్ని చూస్తే క్యూట్గా అనిపిస్తుంది. వాళ్ళు బాల్స్ వేస్తుంటే కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా నాకు ఎందుకో ఆడపిల్లలు అంటే చాలా ఇష్టము. ఆ బాల్స్ వస్తున్నా కొద్ది తనకి ఏం తెలియదు, కానీ బాల్స్ వేస్తూ ఉందన్నమాట. క్యూట్ అనిపించింది, అందుకే రికార్డ్ చేసిన.
కార్డులో వస్తాయి అనుకుంటా, ఇట్లా రాని వాటిలో.
ఏమో మరి
షాపింగ్ ఏం చేయాలా?
ఏం లేదు, ఇతనే టైం పాస్. పో పొట్టి పో. ఏం కావాలి? ఏం కావాలి? అది కావాలంట.
ఇంకా అక్కడికి వెళ్ళాక చెప్పాను కదా, మా ఫ్రెండ్ రాధిక, నేను ఇంకా భావన వెళ్ళామన్నమాట. తన పేరు భావన. ఇంకా ముగ్గురం కలిసి వెళ్ళాము. ఇది గేమ్స్ అంతా అయిపోయాక స్కేరీ హౌస్కి వెళ్ళాము. నాకైతే చాలా భయం అండి స్కేరీ హౌస్కి వెళ్ళడం అంటే, నాకు చాలా భయం. నేను వెళ్ళలేదు యాక్చువల్గా. రాధిక ఇంకా మా పిల్లలు అందరు కలిసి వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు కూడా చాలా భయపడ్డారు. ఇక్కడ నుంచి ఫన్నీగా ఉంటుంది చూడండి. ఏ నేనేం భయపడా నేనేం భయపడ్డా అన్నారు కానీ అందరూ భయపడేసి వస్తారనమాట బయటికి. చోటు భయం వేస్తుందా నీకురా? తగ్గేదే లేదట వాడు. అఖిల్ భయం అవుతుంది, భయం రాధిక భయం అవుతుందా? చూద్దాం ఎవరెవరు భయపడతారో ఎవరెవరు భయపడరు. How is your experience? ఏమైంది లోపల? అమ్మో నేను పోనేమో, నాకు భయం ఇలాంటివి.
ఎవరో వెనకాల నుంచి సడన్ గా వచ్చినారమ్మా.
అవునా?
నేను ఒకదాన్నే ఉన్నా వెనకాల.
మనుషులే ఉంటారే కానీ భయం వేస్తుంది అంతే. ఇంకా నెక్స్ట్ ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము.
ఇంకా నెక్స్ట్ ఫుడ్ కోర్ట్కి వెళ్ళామన్నమాట. అక్కడ పెప్సీ కనబడింది. మేము చిన్నగా ఉన్నప్పుడు పెప్సీ బాగా తినేవాళ్ళము. మీలో ఎంతమంది తిన్నారు చెప్పండి. నాకైతే చాలా ఇష్టం ఉండేది. అప్పుడు 1 రూపీ 2 రూపీసే ఉండేది. ఇక్కడ మాల్లో ఏంటంటే 100 రూపీస్ అంటే ఒక పెప్సీ. మా పాప అస్సలు వినదండి, ఇంకా కావాలి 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 అంటే తను తీసేసుకుంది. ఇంకా నెక్స్ట్ చైర్స్ కోసం చాలాసేపు వెతికాము, అక్కడ టైం మొత్తం పోయింది. తర్వాత 2 ప్లేసెస్లో దొరికింది. అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది కూర్చున్నాము, ఎందుకంటే చాలామంది కలిసి వెళ్ళాం కదా. ఇంకా నెక్స్ట్ మా పిల్లలు ఏంటంటే ఫుడ్ ఆర్డర్ చేసుకోవడానికి వెళ్ళారు అందరూ. ఇంకా రాధిక వాళ్ళు, భావన వాళ్ళు అందరూ ఫుడ్ ఆర్డర్ చేసుకోవడానికి వెళ్ళారు. ఇంకా నేను ఒక్కదాన్ని కూర్చున్నాను. అందరం వెళ్ళిపోతే ఏంటంటే వేరే వాళ్ళు వచ్చి కూర్చుంటారు కదా, అందుకే నేను వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు వచ్చి ఆర్డర్ చేసుకున్నాక నెక్స్ట్ ఇంకా నేను ఆర్డర్ చేసుకున్నాను. వాళ్ళందరూ బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు అవన్నీ ఆర్డర్ చేసుకున్నాను. నేను మాత్రం ఓన్లీ థాలీ ఆర్డర్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు ఇంకా అవన్నిటికంటే ఇవి థాలీ ఏంటంటే కొంచెం లైట్గా అనిపిస్తుంది. బర్గర్ పిజ్జా కంటే ఇది బెటర్ అనిపించింది. ఇంకా అందుకే బర్గర్ పిజ్జా కాకుండా ఇలా థాలీ తీసేసుకున్నాను. తర్వాత ఇంకా నెక్స్ట్ షాపింగ్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మాల్ మొత్తం బాగుంది పైన చూస్తే. ఇంక షాపింగ్ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా పిల్లలు ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోదాం అన్నారు, కానీ మేము ఇంకా ఆలోపు షాపింగ్ చేద్దామని. మా పాప ఏది చూస్తే అది కావాలంటది, కొనుక్కోకుండా మాత్రం ఊరుకోలేదు, కొనుక్కుంది. ఇక్కడ మాల్స్లో ఏంటంటే విపరీతమైన రేటు ఉంటాయి, బయట కొందామంటే కాదనింది, లాస్ట్కి అయితే కొనేసుకుంది. ఇక్కడ ఇయర్ రింగ్స్ మాత్రం చాలా బాగుండే, కానీ నేను ఇయర్ రింగ్స్ ఏం తీసుకోలేదు. చూడండి ఎంత మంచి మంచి ఇయర్ రింగ్స్ ఉన్నాయి. నాకు పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము, కానీ కాస్ట్ ఎక్కువ ఉండే. ప్లీజ్ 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 అని చెప్పి లాస్ట్కి కొనేసుకుంది అనమాట. ఇది వద్దమ్మా బయట కొనుక్కుందామంటే కూడా వినలేదు, ఇంకా లాస్ట్కి కొనేసేసుకుంది. బాగుంది కానీ కాస్ట్ ఎక్కువ అనిపించింది. సరే పర్లేదులే ఇంకా అడుగుతుంది కదా అని కొనిచ్చేసిన. డ్రెస్సెస్ చూడండి ఎంత బాగున్నాయో అని. కాస్ట్ చూస్తే మాత్రం భయపడాల్సిందే, అంత కాస్ట్ ఉంది. 5000 6000 అలా ఉంది. ఆ డ్రెస్సెస్కి అంత రేట్ పెట్టాల్సిన అవసరం లేదనిపించింది. ఇక్కడ ఎదురుగా ఉన్న పింక్ డ్రెస్ నాకు చాలా నచ్చింది, కానీ ఏం తీసుకోలేదు. 499 రూపీస్ ఉన్నాయి కదా కొన్ని, అస్సలు బాగాలేవు, నాకు నచ్చలేదు. ఇంకా లాస్ట్కి ఇంకా వచ్చేసినాం బయటికి. లాస్ట్కి మాత్రం నాకు చాలా నచ్చింది డ్రెస్, కాకపోతే తీసుకోలేదు. ఒక్కటి 3000 రూపీస్ అంటే టూ మచ్ అనిపించింది, దానికి అంత రేట్ పెట్టాల్సిన అవసరం లేదనిపించింది నాకు. ఇంకా వద్దని చెప్పి స్టార్ట్ అయిపోదామని అనుకున్నాము. చెప్పాను కదా మా వాడు క్రికెట్ అంటే చాలా ఇష్టం అని. ఇంకా ఫోన్లో ఐపీఎల్ మ్యాచెస్ చూస్తున్నాడు, ఐపీఎల్ మ్యాచెస్ అవుతున్నాయి కదా, ఇంకా ఫోన్లో చూస్తూ ఉన్నాడు. ఆటోలో కూర్చొని కూడా చూస్తూ ఉన్నాడు మ్యాచ్. ఇంకా ఇంటికి పోయేసరికి చీకటి అయిపోయింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.